నమస్తే, NS CHANNEL కు స్వాగతం. నారాయణఖేడ్ పట్టణ నందు సాయిబాబా ఫంక్షన్ హాల్ ఆవరణలో డిసెంబర్ ఇరవై నాలుగున సాయంత్రం నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు ప్రభుత్వ ఆధ్వర్యంలో గ్రాండ్ సెమీ క్రిస్మస్ రెండు వేల ఇరవై మూడు నిర్వహిస్తున్నట్టు సంబంధిత కార్యనిర్వాహకులు ఆర్గనైజర్ అడ్వకేట్ నాథన్ డానీ మరియు ముద్ర రాజేందర్ మీడియా సమావేశం ద్వారా తెలియజేశారు. ఇట్టి కార్యక్రమానికి గౌరవనీయులు ఎమ్మెల్యే శ్రీ పట్లోళ్ల సంజీవిరెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షులు శ్రీ సురేష్ కుమార్ షెట్కార్, శ్రీ నరేష్ షెట్కార్, శ్రీ శేఖర్ రెడ్డి ముఖ్య అతిథులుగా విచ్చేయుచున్నారు. కార్యవర్గ కమిటీ సభ్యులు దేవదానం, ఆశీర్వాదం, మనోహర్, శాముల్, జాన్, పాస్టర్లు బాబురావు, సంజీవరావు డుయెస్, బురని శ్రీనివాస్ సిఎస్ఐ, జైపాల్ మనూర్, కుమార్ రాజ్ కంగ్టి మీడియా ద్వారా క్రైస్తవ సమాజాన్ని కోరారు.
క్రిస్మస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామండి. మరి గౌరవ మరి ఎమ్మెల్యే గౌరవనీయులు మన పెద్దలు ఎమ్మెల్యే గారు డాక్టర్ పట్లోళ్ల సంజీవ్ రెడ్డి గారు, మరి అలాగే పిసిసి అధ్యక్షులు సురేష్ కుమార్ షెట్కర్ గారు మన మధ్యలోనికి ముఖ్య అతిథులుగా రానున్నారు. అయితే మరి ఎప్పటిలాగానే ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏ విధంగా అయితే మనం జరుపుకుంటామో సెమీ క్రిస్మస్, ఈసారి కూడా ఈ ఏడాది కూడా కాస్త ఆలస్యమైనా మీరు మమ్మల్ని క్షమించాలి. ఎందుకంటే కొన్ని కార్యక్రమాల వల్ల ఎలక్షన్స్ ప్రోగ్రామ్ అయిపోయింది కావడం వల్ల కాస్త ఇబ్బందులు ఇబ్బందులలో మరి మన ఒక క్రైస్తవ సమాజము మరి బాధపడకూడదని చెప్పేసి ఎప్పటిలాగానే మరొకసారి మరి అధికారులు మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి ముఖ్య కార్యవర్గ సభ్యులు మరి మరి పెద్దలు మన క్రైస్తవ సమాజ పెద్దలు మరి మనోహర్ గారు, కండక్టర్ గారు మనోహర్ గారు ఎక్స్ జెడ్పీటీసీ కంటి గారు, అలాగే ఆశీర్వాదం గారు సర్పంచ్ ఉక్రానా గారు, అలాగే దేవదానం గారు రిటైర్డ్ వార్డెన్, అలాగే సామ్యుల్ గారు టీచర్ రిటైర్డ్ టీచర్, మరి జాన్ గారు రిటైర్డ్ ఎంపీడీఓ గారు, అలాగే పాస్టర్లు మరి డిఎస్ సంజురావు గారు మెథడిస్ట్ సంఘం, అలాగే C S I presbyter incharge Duddagonda pastorate Burani Srinivas గారు, మరి బాబురావు పాస్టర్ మరి ఇండిపెండెంట్ సంఘం అధ్యక్షుడు, అలాగే కుమార్ రాజు పాస్టర్ కంగ్టి పాస్టర్స్ ఫోరం అధ్యక్షుడు, అలాగే జైపాల్ పాస్టర్ మనూర్ గారు మరి కార్యవర్గ సభ్యులుగా మరి ఇట్టి కార్యక్రమం నిర్వహించడానికి మరి ఎన్నిక చేయబడ్డారు. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని ముఖ్య ముఖ్యంగా ఆర్గనైజ్ చేస్తున్నవారు మరి నాథన్ డానీ అడ్వకేట్, అలాగే మరియు ముద్ర రాజేందర్ గారు మరి ఇది వారి ఆధ్వర్యంలో మరి ఆ కార్యక్రమం ఆర్గనైజ్ చేయబడుతుంది. కాబట్టి మరి దయచేసి ఆ రోజున ఆ రోజున మాకు తెలుసు కొన్ని సంఘాలలో కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా మరి ఈ యొక్క కార్యక్రమము మరి దేవునికి మహిమకరంగా మన అధికారులతో మనమందరం కూడా కలిసి ఏ సంఘ భేదం లేకుండా మరి ఏ డినామినేషన్స్ భేదం లేకుండా మీరందరూ కలిసికట్టుగా ముందుకొచ్చి ప్రభుని మరి గొప్ప స్తుతి ఆరాధనతో మీరు ఆరాధించి మంచి వాక్యోపదేశం మీరు అందుకొని మరి మన పెద్దలతో మన నాయకులతో మన అధికారులతో ఈ కార్యక్రమాన్ని మనం జరుపుకోవడానికి మీరు పెద్ద సంఖ్యలో మీరు తరలి వచ్చి ఒక కార్యక్రమాన్ని విజయవంతంగా చేయవలసిందిగా ప్రభు నామంలో మీ అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి కూడా మరి చక్కటి విందును కూడా మరి ప్రభుత్వ ఆధ్వర్యంలో కూడా మేము ఇది నిర్వహించబోతున్నాం, మేము చేయబోతున్నాం. కాబట్టి మరి మీరు ఏ- మీరందరూ కూడా దయచేసి మీరు వచ్చి ఆ రోజు అధిక సంఖ్యలో మీరు పాల్గొని మన గౌరవనీయులు, మన మన పెద్దలు, మన నాయకులు మన మధ్యలోకి వస్తున్నారు కాబట్టి వారిని కూడా మనం సన్మానించాలి. కాబట్టి మీరు ముందుగా మీరు రావాల్సిందిగా, మీరందరూ కూడా మీరు ఒక సమయాన్ని తీసుకొని సమయాన్ని కేటాయించి మా మధ్యలోకి రావాల్సిందిగా ప్రభునామములో మీ అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. వందనాలు.